వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా vemulawada సరస్వతి శిశు మందిర్లో ప్రతిష్ఠించిన గణనాథుడి నిమజ్జన కార్యక్రమం ఆదివారం ఘనంగా నిర్వహించారు. శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజల అనంతరం విద్యార్థుల నృత్యాలు, కోలాటాలతో వినాయకుడిని ఊరేగింపు చేసి గుడి చెరువులో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిలకగట్టుతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Yes. Okay. Sanjay, just down.
Happy Vinayaka Navaratri all of you. Today we are celebrating Vinayaka Navaratri, Vinayaka Nimajjanam in our school. Since 9 days we pray the Ganesh, and today we celebrate the Nimajjanam in our school. Since every year we celebrate this Nimajjanam in our school. Thank you.
అందరికీ ముందుగా వినాయక నవరాత్రి శుభాకాంక్షలు. మేము ప్రతి సంవత్సరం వినాయక చవితి జరుపుకుంటాము. ఈరోజు మేము వినాయక శోభయాత్రతో వినాయక నిమజ్జనానికి వెళ్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.
మరియు పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా వినాయక నవరాత్రుల శుభాకాంక్షలు. సరస్వతి శిశు మందిర్ అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం. ప్రతి సంవత్సరం వినాయకుడిని మా పాఠశాలలో ప్రతిష్ఠించి నవరాత్రులు నిష్ఠతో పూజలు జరిపి ఆ తర్వాత నిమజ్జనానికి శోభయాత్రకు తరలి వెళ్తుంటాం. విద్యార్థుల కోలాటలు, ఆటపాటలతో ఈరోజు మన vemulawada గుడి చెరువు లోపల నిమజ్జనానికి విద్యార్థులందరితో కలిసి మా కమిటీ మెంబర్స్తో కలిసి తరలి ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా భక్తి ఉట్టిపడేటట్టుగా సాంప్రదాయ పద్ధతిలో నిమజ్జనానికి శోభయాత్రగా తరలి వెళ్ళాలని మా పాఠశాల తరపున, మా సంస్థ తరపున విజ్ఞప్తి చేస్తూ vemulawada పట్టణ పరిసర ప్రజలకు మరియు గ్రామాల ప్రజలందరికీ కూడా మరొకసారి వినాయక నవరాత్రోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు శ్రీ సరస్వతి శిశు మందిర్లో వినాయక నిమజ్జనానికి వినాయక నవరాత్రుల సందర్భంగా నిమజ్జనానికి కోలాటంతో చిన్నారులు ఆలపిస్తున్నారు. ఈ 9 రోజులు నవరాత్రులు సరస్వతి శిశు మందిర్లో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సంస్కృతి సాంప్రదాయాలకు నిలవైనటువంటి ఈ సరస్వతి శిశు మందిర్లో 9 రోజులు నవరాత్రులు చాలా అద్భుతంగా ఆలరించి ఆటపాటలతోటి ఒక సంస్కృతి, మన సంస్కృతి సాంప్రదాయాలకు ఒక నిలవైనటువంటి శిశు మందిర్లో పిల్లలు ఈరోజు నిమజ్జనానికి కోలాటంతో నిమజ్జనానికి వెళ్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఇలాంటి సంస్కృతి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళడం అనేది మన హిందూ సంప్రదాయము. అలాగే ప్రతి ఈ నిమజ్జనానికి ప్రతి ఒక్కరూ ఒక సంస్కృతి సాంప్రదాయంతో కోలాటంతో కానీ ఒక దేవుని దైవభక్తితోటి బయలుదేరి నిమజ్జనం చేయాలని చెప్పి అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై మాతా, జై జై మాతా, భారత్ మాత.